Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా ఈరోజు సోమవారం మే ఐదో తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. అలాగే మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం, అలాగే ఎవరైతే కౌలు చేసే రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు కాబట్టి అవేంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మనకి ఈ రోజు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ జిల్లాలో వచ్చేసి ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం తప్పకుండా వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది ఖాతాలో అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది మీరైతే ఎండ్ వరకు చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే పథకం అయితే ప్రారంభమైతే కాలేదు. ఎందుకంటే గతంలో వచ్చేసి ఎలక్షన్ అయిన వెంటనే రైతుల ఖాతాలో ఇప్పుడు మీరు తీసుకుంటే మీకు పదివేల రూపాయలు వస్తాయి, అప్పుడు తీసుకుంటే మీకు ఏకంగా పదిహేను వేల రూపాయలు వస్తాయని ఎలక్షన్ ముందైతే సీఎం గారు అయితే చెప్పారు. సో ఆ విధంగా అయితే చాలామంది రైతన్నలు అయితే అనుకున్నారు, కానీ వారి ఖాతాలో వచ్చేసి ఆ విధంగా డబ్బులు అయితే రాలేదండి. వానాకాలం వెళ్ళిపోయిన తర్వాత యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున పథకం అయితే ప్రారంభించారు కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని చాలా మంది అనుకున్నాం, కానీ రైతుల ఖాతాలో ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. సో ఇప్పటి నుంచి అయినా వస్తాయంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇరవై ఏడో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఒక ఎకరం కలిగి ఉన్న మూడు లక్షల మంది రైతుల ఖాతాలో ఒకేసారి ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున జమ చేశారు. మీరు అనుకోవచ్చు ఆరు వేలు ఎందుకు ఏడు వేల ఐదు వందల రూపాయలని. సో అది మాత్రం కాదండి. ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు మాత్రమే ఒక పంటకైతే కేటాయించడం అయితే జరిగింది. సెకండ్ పంటకు వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు, అంటే సంవత్సరానికి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ అయితే ఉందో నిర్ణయం అయితే తీసుకుంది కాబట్టి ఆ విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరిగింది. మిగతా రైతన్నలకైతే ఇప్పుడు దాకా అయితే డబ్బులు అయితే జమ చేయలేదు, కొంతవరకు అయితే చేసిందండి. వాళ్ళకైతే ఈ రోజు నుంచి మరైతే డబ్బులు అయితే జమ చేస్తుందని చెప్పారు కాబట్టి సో ఈ రోజున మీరైతే మధ్యాహ్నం వరకు అయితే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వచ్చేస్తున్నాయి అన్నీ వచ్చేసి మనకైతే డీటెయిల్గా తెలుసుకోవచ్చండి, ఓకేనా? సో ఈ రోజున ఎవరైతే డబ్బులు అయితే పొందుతున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి వచ్చిన తర్వాత, ఓకేనా friends? Thank you for watching. జై హింద్.